అందరికీ నమస్కారం. ఈరోజు దిగువ దారపల్లి టు ఎం కొత్తూరుకి రహదారికి పిఎం చేసే కింద రోడ్డు శంకుస్థాపన చేయడానికి మన గౌరవ ఎంపీ, కాకినాడ ఎంపీ గారైన సోదరుడు ఉదయ్ శ్రీనివాస్ గారితో రావడం జరిగింది. శంకు ఆ రోడ్డు శంకుస్థాపన చేయడం అన్నది నిజంగా చాలా సంతోషకరం, ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే దశాబ్దాల కాలంగా అక్కడున్న ఆ గ్రామంలో ఉన్న పరిధిలో ఉన్న ప్రజలు ఎదురు చూస్తున్న ఎన్నో ఏళ్ళుగా కళ్ళ కంటున్న రహదారిని శాంక్షన్ చేయించి నిజంగా ఈరోజు శంకుస్థాపన చేయడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా గత దాదాపు ఒక పద్దెనిమిది నెలలుగా మేము నియోజకవర్గంలోనే ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు అయితేనేం, బీటీ రోడ్లు అయితేనేం, గ్రావెల్ రోడ్లు వేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దారపల్లి టు ఎం కొత్తూరు రోడ్డు దాదాపు టూ రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు దాదాపు ఒక కోటి తొంభై లక్షల తోటి ఎస్టిమేషన్తో ఈరోజు ఆ రోడ్డుని శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేయడం అనేది నిజంగా ఇక్కడ ఆ రోజు మేము అక్కడ ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి శంకుస్థాపన చేసినప్పుడు అక్కడ ప్రజల మొహాల్లో ఉన్న ఆనందాన్ని చూసినప్పుడు నిజంగా ఈ రహదారి పెట్టి ఈరోజు దీన్ని ఇలా శాంక్షన్ చేయించి రహదారి వేయడం అన్నది ఎంత ఉపయోగకరమో ఆ అందరి ఆనందం మొహాల్లో చూస్తున్న ఆనందాన్ని చూస్తే నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పటికే అదేవిధంగా ఈ నియోజకవర్గ స్థాయిలోనే మేము ఎన్ కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, ఇక్కడ రౌతులపూడి మండలంలో దాదాపు ఇక్కడ ఉన్న ఎం కొత్తూరు నుండి దిగువ దారపల్లి ఈ road two point five kilometre road B T రోడ్ని PM జేసీవైలో sanction చేసింది. అదేవిధంగా పది లక్షల రూపాయలతో ఇప్పటికే రామకృష్ణాపురం గ్రామంలో సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇంకా ఎం కొత్తూరు నుండి దిగువ దారపల్లి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ను కూడా వర్క్ అంతా పూర్తి అయిపోయింది. త్వరలోనే అది కూడా స్టార్ట్ అవుతుంది. మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ పేదల్ని అందరికీ కూడా పేదల సంక్షేమమే, అలాగే రైతుల సంక్షేమం, ఇలా అన్ని వర్గాల వారికి కూడా న్యాయం జరిగేలాగా అన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్ళి ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధిని చేయడం జరుగుతుంది. మేము కూడా మన నియోజకవర్గ స్థాయిలో అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా ఈ సంక్షేమం అటు అభివృద్ధి, ముఖ్యంగా మన నియోజకవర్గంలో గిరిజన గ్రామ ప్రాంత ప్రజలకైతే వారికి మా ఏవైతే దివంగత నేత వరుపుల రాజా గారు ఆశయం ఈ గిరిజన గ్రామ ప్రజలు, పేద ప్రజలందరికీ వైద్యం, విద్య, వారికి రవాణా సౌకర్యం కల్పించాలని ఒక ఆశయంతో ఆయన ఉండేవారు. అదే ఆశయంతో మేము కూడా ముందుకు వెళ్తూ ఈ గిరిజన గ్రామ ప్రజలకి ముఖ్యంగా ఈ రహదారుల్ని అయితేనే వేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కోరిక మేరకు ఈ పట్టా భూముల గురించి కూడా ఐటీడీఏలో కలపాలని ఈరోజు ఈ శంకుస్థాపనతో పాటు మేము ఇక్కడ ఈ ప్రాంతంలోనే ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా దర్బార్కి దాదాపు ఈ చుట్టుపక్కల నుంచి ఎంతో ఆశతో వారందరూ కూడా వేచి ఉండి ఆ దర్బార్లోకి మా దగ్గరికి వచ్చి వారికి ఉన్న సమస్యలను చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని వాటిని అక్కడే మేము అందరి అధికారులను కూడా అక్కడే ఉండమని చెప్పి కొన్ని సమస్యల్ని వారి అధికారితో మాట్లాడి అక్కడికక్కడే మేము సమస్య పరిష్కరించడం జరిగింది. మిగిలిన వాటిని కూడా మా త్వరలోనే అధికారులకు అప్పచెప్పి అవన్నీ కూడా పరిష్కరిస్తామని అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ప్రజా దర్బార్ అయితేనేమో, ఇంకా అనేక సంక్షేమ పథకాలు అయితే, అభివృద్ధి అయితే అన్నిటికీ కూడా ముఖ్యంగా ఒకే ఒక లక్ష్యం, పేదల సంక్షేమమే లక్ష్యంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేము కూడా ఇక్కడ మా నాయకుల సాయంతో నియోజకవర్గ అభివృద్ధిని, మారుమూలన్న ఈ గిరిజన గ్రామ ప్రాంత ప్రజలకి వైద్యం అయితేనేమి, వైద్యం అయితేనేమి, విద్య అయితేనేమి, వారికి కిందకి రావడానికి రహదారుల గురించి అయితే అన్నింటినీ కూడా త్వరలోనే వారి సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైనందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం, ప్రధానంగా
ఉన్నాయి. కానీ నేను కొన్ని కొన్ని నా దృష్టి కూడా వచ్చినప్పుడు అక్కడ ఆ పరిధిలో ఉన్న పిహెచ్సిలు అయితేనే, ఇక్కడ రౌతులపూడి సిహెచ్సిలు అయితేనే అన్నిటికీ కూడా అందరినీ వైద్యంకి సంబంధించిన అధికారులతో అందరితో మాట్లాడి వెంటనే వారు నిమిషాల్లోనే అదే వారికి ఫోన్ వచ్చిన వెంటనే కూడా వారి అక్కడ ఫీల్డ్ మీదకి వెళ్ళేలాగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. వన్ జీరో ఎయిట్ అన్నీ కూడా సక్రమంగానే పనిచేసేలా మేము అన్నిటినీ కూడా సిబ్బందే కాదు, ఈ వన్ జీరో ఎయిట్ సిబ్బంది, సిహెచ్సిలో అయితేనే అందరినీ కూడా అందుబాటులో ఉండేలాగా చూస్తున్నాం.
మేడం, ఒకసారి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అన్నది సిచ్యువేషన్
ఇవేళ ప్రజా దర్బార్
అవే దేని మీద ఎక్కువగా వచ్చేది అనేది చెప్తే దాని
ఇవేళ ఎక్కువగా అంటే ఈ ఇక్కడ ఉన్న మన
నలభై వచ్చాయి.